జిల్లాలో ఆశా వర్కర్లు ఆందోళన బాట చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమకు ఇచ్చిన హామీలను విస్మరించిందని ఆశా వర్కర్లు మండిపడుతున్నారు. ప్రభుత్వం తమ సమస్యలను పట్టించుకోవడం లేదని ఆశా వర్కర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
ఆశా వర్కర్ల సమస్యలు పరిష్కరించడంతో పాటు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు ఆధ్వర్యంలో కూడా ఆశా వర్కర్లు అయితే ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనకు సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది ఆశా వర్కర్లను నిజంగా వీళ్ళు పడుతున్న ఇబ్బందులు ఏంది, ప్రభుత్వాలను ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, ఏంది మీ సమస్య ఏంది, ఎందుకు ఇక్కడ మీరు ఆందోళన చేపట్టారు?
మాకు ఇప్పుడు లెప్రసీ డబ్బులు రావట్లేదు. 3 సంవత్సరాల నుంచి అసలు లెప్రసీ సర్వే చేయమని అంటున్నారు. సర్వే చేసిన తర్వాత 2 రోజులకు ఇస్తామని అన్నారు. పోయినసారి అట్లనే మాట్లాడితే సరేలే అని చేసాము. అయినా ఇప్పటి వరకు కూడా మాకు లెప్రసీ డబ్బులు రావట్లేదు. ఏఎన్సీ టార్గెట్ బాగా ప్రాబ్లం అవుతుంది. అసలు ఏఎన్సీలు దొరకట్లేదు. మేము బస్సు అంతా తిరిగినా ఏఎన్సీలు దొరకట్లేదు. ఆ దొరకనప్పుడు ఏఎన్సీలు ఎందుకు దొరకతలేవు, మీరు ఎందుకు తిరుగుతలేరా అని చెప్పని మమ్మల్ని మేడమ్స్ వాళ్ళు టార్చర్ చేస్తున్నారు. అసలు ఏఎన్సీ టార్గెట్ అనేది తీసేయాలి. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే అసలు జీతాలు పెరుగుతాయి, డబ్బులు వస్తాయి, 18,000 ఇస్తాడని ఆశ కొద్దీ మేము ఆ నమ్మకంతో కాంగ్రెస్ వాళ్ళని గెలిపించుకున్నాం. ఇప్పటి వరకు రూపాయి కాదు, మాకు అప్పటి జీతమే ఉంది తప్ప ఇప్పుడైతే మా విషయంలో ఏ కాంగ్రెస్ ప్రభుత్వం ఏది పట్టించుకోలే. కనీసం మాకు ఉన్న లెప్రసీ పైసలు కానీ, ఈ పిఆర్సీ డబ్బులు కానీ, ఏమన్నా ప్రమాద బీమా సౌకర్యం కానీ, ఇప్పుడు ప్రమాదంతో లెప్రసీ సర్వే చేస్తూనే ఒక ఆమె బస్ కింద పడి చనిపోయింది. ఆమె కుటుంబం ఎంత దిక్కులేని పరిస్థితి అయింది. ఒక్కసారి ఒక్క సెకండ్ ఆలోచిస్తే వాళ్ళ బాధ ఏందో అర్థమవుతుంది ఆ ప్రభుత్వానికి. మాకు మాత్రం డబ్బులు ఇస్తే డబ్బులు ఇవ్వండి, మేము పని చేయమని అనట్లేదు, ఎంత పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాము. మాకు వచ్చే డబ్బులు మాకు ఇచ్చేస్తే మేము పని కూడా మేము సక్రమంగా మా పని మేము చేసుకుంటాం.
మీరు చెప్పండి అమ్మా, ఏమి డిమాండ్ చేస్తున్నారు?
మాకు ప్రభుత్వం మారుతుంది అని అంటే మా బ్రతుకులు కూడా మారుతాయని మేము ఆశతోనే ఉన్నాము. కానీ మా బ్రతుకులు అట్లనే ఉండిపోయినాయి. ఇకనైనా కొత్త ప్రభుత్వం వస్తే మాకు ఫిక్స్డ్ వేతనం చేస్తారని ఎన్నెన్నో ఆశలతోనే ఉన్నాము. కానీ ఫిక్స్డ్ వేతనం చేస్తలేరు. 18,000 ఫిక్స్డ్ వేతనం చేసే వరకు మేము ఈ పోరాటాలు కొనసాగిస్తూనే ఉంటాము. టార్గెట్లు పెడుతున్నారు. పైన డాక్టర్లు, ఆఫీసర్లు బెదిరించడం, ఆశలను బెదిరించి డ్యూటీలు చేయించడం జరుగుతుంది. కొన్ని కొన్ని చోట్ల డాక్టర్లు చాలా బెదిరిస్తున్నారని మా ఆశలు చెప్పడం జరిగింది. ఈ రోజు మీటింగ్ ఉంటే ఇక్కడ ధర్నా చేస్తున్నాం అంటే కూడా రానివ్వకుండా ఆశలను అడ్డుకున్న డాక్టర్లు ఉన్నారు. చాలా కష్టపెడుతున్నారు పైన ఆఫీసర్లు కానీ, ఏఎన్ఎంస్ వాళ్ళు కానీ. వాళ్ళకు కూడా కొంచెం తగిన చర్యలు తీసుకోమని.
అంటే ఎన్నికల సమయంలో మీకు అనేక హామీలు ఇచ్చారు, ఆశా వర్కర్లకు జీతాలు పెంచుతామని కానీ ఇతర ఇతర సమస్యలు పరిష్కరిస్తామని, ఏమన్నా అటువంటి జరిగినాయి? అసలు ఏం డిమాండ్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని?
ఏం చేయట్లేదు సార్. ప్రభుత్వం వస్తే మాకు నిజంగా ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మాకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. 18,000 ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆశతోటే మేము ఇన్ని సంవత్సరాలు గత 20 సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నప్పటికీ పారితోషికాల పేరుతోనే మేము పనిచేస్తున్నాం తప్ప మాకు ఫిక్స్డ్ వేతనం లేదు. కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని, పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కల్పిస్తామని ఇట్లాంటి ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. కానీ ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆశాలను అసలు ఎలాంటి విషయంలో కూడా పట్టించుకోవడం లేదు ప్రభుత్వం. కాబట్టి ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలి.
మేలు తీసేసి ఒక ఫీమేల్కే ఇస్తున్నారు. ఆ ఫీమేల్ కూడా వచ్చినటువంటి డబ్బులు కూడా లేదని చెప్తున్నారు. వచ్చిన డబ్బులు రిటర్న్ పోతుందని చెప్తున్నారు మా డిఎంఎడ్ వచ్చాగారు. మరి డబ్బులు ఎందుకు రిటర్న్ పోవాల్సి వస్తుంది? మరి ఉన్నప్పుడే మాకు ఇవ్వచ్చు కదా అని చెప్పేసి ఈ రకంగా కూడా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
రైట్గా దీనికి సంబంధించి మన దగ్గర సిఐటి నాయకులు మీరు చెప్పండి, ఏంది అసలు ప్రధానంగా కూడా వీళ్ళ సమస్యలను అనేక సార్లు కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోయినా కూడా వీళ్ళ సమస్య పరిష్కారం అవుతలేదు. అంటే సమస్యలు ఇట్లా పరిష్కారం కాకపోతే సిఐటి ఆధ్వర్యంలో ఎటువంటి ఆందోళన చేపడతారు, వీళ్ళకి ఎట్లా మద్దతు ఉంటుంది?
అంటే ఇప్పటికే మన గత ప్రభుత్వం ఉన్నప్పుడే సమ్మెలు చేశాము. సమ్మె చేసిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత 2-3 సార్లు కమిషనరేట్ ధర్నాలు పెట్టిన తర్వాత జూలై 30, డిసెంబర్ 10 ఈ 2 సార్లు కమిషనర్ గారితో చర్చలు జరిగాయి. జరిగితే ఆ చర్చల్లో ఇచ్చినటువంటి మాకు హామీలు ఏంటంటే ఆశా వర్కర్లకు ఇన్సూరెన్స్ 50 లక్షలు, ప్రమాద బీమాకు సంబంధించి మట్టి ఖర్చులకు 50,000 చెప్తామని చెప్పారు. ఏఎన్సీ పిఎన్సీ టార్గెట్లు కూడా రద్దు చేస్తామని చెప్పారు. ఈ హామీలు ఇచ్చారు కానీ నేటికి ఈ ఒక్క హామీ కూడా దీనికి ఉత్తర్వులు మాత్రం ప్రభుత్వం ఇవ్వలేదు. ఇప్పుడు మేము ప్రభుత్వం అడగదలుచుకుంది ఏంటంటే మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకుంటే రాబోయే రోజుల్లో చలో హైదరాబాద్ కూడా ముట్టడి చేస్తామని చెప్పి ఈ రకంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇలా రోడ్ల మీదకి ఆశా వర్కర్లను తీసుకురావడానికి ప్రధాన కారణం ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వైఫల్యమే. మీరు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడం ద్వారా ఇలా మేము ధర్నాలు చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని సిఐటి మంచిర్యాల జిల్లా కమిటీగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
2 ఏళ్లు గడిచినా కూడా ఇప్పటివరకు అయితే ఆశాల సమస్య ఏ ఒక్కటి కూడా పరిష్కారం కాలేదని చెప్తున్నారు. ఇప్పటికైనా కూడా ఆశాలకు ఇచ్చినటువంటి అనేక హామీలను ఇచ్చిన హామీలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా ప్రయత్నం చేయడంతో పాటు పెండింగ్ వేతనాలను అయితే బకాయిలను అయితే చెల్లించాలని అయితే ఆశా వర్కర్లు ప్రధానంగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas Tarun Kumar, Raj news.